Hi friends, welcome to my channel Madhavi Boddu vlogs అండి. ఈరోజు మేతి మీట మేతి మటర్ పులావ్ అండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక పాన్ పెట్టుకొని కుక్కర్ గిన్నె పెట్టుకోవాలండి. అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత గరం మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలి. పులావ్ దినుసులన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగాక అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలండి. కొంచెం వేగాలి బాగా. కొంచెం వేగిన తర్వాత కొన్ని జీడిపప్పు వేసాను. ఆ తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసి కొంచెం ఎర్రగా వచ్చే వరకు వేపుకోవాలి. చూడండి, వేగిపోయింది బాగా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత పచ్చివాసన పోయే వరకు అది వేగాలి. అది వేగిన తర్వాత మేతి ఆకు పెట్టుకోవాలండి. వేగిపోయింది, బాగా వేగిపోయింది. ఇప్పుడు పచ్చి బఠానీలు బటర్ వేసుకోవాలి. పచ్చి బఠానీలు బటర్ వేసి కొంచెం వేపుకోవాలి. తర్వాత మేతి ఆకు పెట్టుకోవాలండి. పెట్టుకొని బాగా మగ్గిపోవాలి. ఆకంతా బాగా వేగిపోవాలి. వేగిపోయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్టు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. పన్నీర్ వేసుకోవాలండి. పన్నీర్ కూడా వేసేసాను. తర్వాత అదంతా వేగిపోయిన తర్వాత రెండు కప్పులు బియ్యం కడిగి పెట్టుకున్నానండి. రెండు కప్పులు బియ్యం వేసేసాను. వేసి ఆ బియ్యం వాటర్ అంతా పోయే వరకు కలుపుకోవాలి బాగా. వాటర్ అంతా ఇనికిపోవాలి. అప్పుడు మళ్ళీ వాటర్ వేసుకోవాలి. అప్పుడు బాగుంటుంది. ఆ చెమ్మంతా పోవాలి. పోయిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకోవాలి. మనము ఒక కప్పుకు కప్పున్నర వాటర్ వేసుకోవాలి. బాగా రెండు గంటలు నానపెట్టాలండి. చూడండి, వేగిపోయింది మొత్తం. కప్పు కప్పున్నర వాటర్, మూడు కప్పులు వాటర్ పోసేసాను. మొత్తం కలిపేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. ఒక నిమ్మకాయ పిండుకొని కొత్తిమీర పుదీనా చల్లేసుకొని ఇంక మూత పెట్టేసుకోవటమే. మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఆ తర్వాత ఉడికిపోయిందండి. చూడండి ఎలా వచ్చిందో. ఇలా వచ్చిందండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.